సో ఈ రోజు నుంచి మనకి నామినేషన్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది అండ్ అందరూ క్యాండిడేట్స్ నామినేషన్ ఇవ్వడానికి వస్తున్నారు. దానికోసం మనం పోలీస్ బందోబస్తు కూడా పెట్టడం జరిగింది. సో ఎస్పెషలీ మనకి ఈ ఆర్ఓ గారి ఆఫీస్ నుంచి హండ్రెడ్ మీటర్ వరకు ఎవరిని కూడా అలౌ చేయదు. ఓన్లీ క్యాండిడేట్స్ విత్ ఫోర్ మెంబర్స్ని, అంటే వన్ ప్లస్ ఫోర్ మెంబర్స్ని అంతే అలౌ చేయాలి. అండ్ ఏది కూడా వెహికల్ అలౌ చేయొద్దని రూల్స్లు ఉన్నాయి. సో దాన్ని బట్టి మనం ఆ, బందోబస్తు పెట్టుకున్నాము. ఆ, ఎటువంటి కూడా ఇన్సిడెంట్ లేకుండా మన చూడాల్సింది, ప్రశ- ప్రశాంతంగా అయిపోవాలనేది మన ఆశ. గేట్ నుంచి just one plus four members, క్యాండిడేట్తో పాటు నలుగురు వెల్ వెళ్తారు అంతే. మనం వెహికల్కి, జనరల్ వెహికల్కి డైవర్షన్ పాయింట్స్ పెట్టుకున్నాము. వేరే రూట్ వాళ్ళకి చూపించాము ఆల్రెడీ. సో వాళ్ళు ఎప్పుడు ఎప్పుడు ర్యాలీ వచ్చేస్తుంది, అప్పుడు మనం వెహికల్స్, జనరల్ వెహికల్స్ డైవర్ట్ చేసేస్తాము. అండ్ ర్యాలీ ఏముంటుంది, త్రీ హండ్రెడ్స్ ముందేనే మనం ఆఫ్ చేసి వాళ్ళని వెనక పంపిస్తాము. అక్కడి నుంచి జస్ట్ ఒక three hundred three vehicles hundred meter వరకు అలౌ చేయొచ్చు. అది అయిపోయిన తర్వాత వన్ ప్లస్ ఫోర్ ఎవరైతే క్యాండిడేట్ ఉన్నారో క్యాండిడేట్తో పాటు నలుగురు వచ్చేస్తారు అంతే.